Hello friends, welcome to Masthuga Undi Ga Mana Vanta channel. So ఈరోజు మనం మీ ముందుకి చికెన్ బిర్యానీ రెసిపీ తోటి. సో దీనికోసం ముందుగా ఒక వన్ గ్లాస్ బాస్మతి రైస్ని తీసేసుకొని త్రీ గ్లాసెస్ వరకు వాటర్ని వేసేసుకుంటున్నాం. సో ఎందుకంటే మనం ఇక్కడ స్ట్రైనర్ తోటి వడపోసుకుంటాం కాబట్టి. సో ఇప్పుడు దీంట్లోకి నేను కొన్ని మసాలా ఐటమ్స్ని బగారాకు, అలాగే లవంగాలు, అలాగే కొంచెం ఇలాచి, అలాగే సినమన్ స్టిక్, దాల్చిన చెక్క, సో కొంచెం ఆయిల్ ఇవన్నీ వేసి కొంచెం సెవెంటీ పర్సెంటేజ్ వరకు మనం ఇలా ఈ రైస్ని ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు ఏంటంటే ఇంకా నెక్స్ట్, సో ఇప్పుడు మనం చికెన్ బిర్యానీ కోసం చికెన్ని ఇలా ఫ్రెష్ చేసుకున్న చికెన్ని మనం తీసేసుకొని ఈ చికెన్కి కొన్ని మసాలా ఐటమ్స్ని యాడ్ చేసుకొని బిర్యానీ కోసం ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడినంత సాల్ట్ని వేసేసుకుంటున్నాను. అలాగే దీంట్లో ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు పసుపుని కూడా వేసుకుంటున్నాను. ఇక్కడ నేను మీడియం సైజ్ స్పూన్ యూజ్ చేస్తున్నాను. సో అలాగే ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర పౌడర్ని వేసుకుంటున్నాను. అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పౌడర్ని వేసుకుంటున్నాను. అండ్ దీంట్లోకి వన్ టేబుల్ స్పూన్ వరకు మనకి one and half table spoon వరకు చికెన్ మసాలా పౌడర్ని యాడ్ చేస్తున్నాను. సో అండ్ దీంట్లో ఇంకా వన్ టేబుల్ స్పూన్ వరకు జింజర్ గార్లిక్ పేస్ట్ని కూడా వేసుకుంటున్నాము. అండ్ దీంట్లోకి ఇంకా మనము పుదీనా కొత్తిమీరని ఒక చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసుకుందాము. సో ఇవి వేసుకున్న తర్వాత దీంట్లోకి నిమ్మకాయ రసాన్ని నేను తీసుకుంటున్నాను. హాఫ్ నిమ్మకాయ రసాన్ని నేను యూజ్ చేస్తున్నాను. అలాగే దీంట్లోకి మనము బిర్యానీ రెసిపీ అనేది ఇంకా మంచిగా ఉండాలంటే మనము దీంట్లోకి ఒక చిన్న బౌల్లో ఒక పెరుగుని కూడా తీసుకుందాము. సో పెరుగుని కూడా తీసుకున్న తర్వాత ఇంకా దీంట్లోకి కొంచెం ఆయిల్ కూడా వేసుకొని ఒకసారి ఫుల్గా కలుపుకుందాము. అలాగే దీంట్లోకి నేను two and half table spoon వరకు కారంని నేను తీసుకుంటాను అనమాట. సో ఒకసారి ఈ ఐటమ్స్ అన్నీ వేసేసి మనం ఫుల్గా మంచిగా దగ్గరికి వచ్చేలాగా కలిపేసుకుందాం. సో ఏంటంటే ఇప్పుడు నేను దీంట్లో గ్రీన్ చిల్లీస్ కూడా వేస్తున్నాను. సో గ్రీన్ చిల్లీ వేయడం వల్ల మనకి ఏంటంటే బిర్యానీ అనేది ఇంకా బాగా మనకి కారం ఆ స్పైసీ అనమాట డిఫరెంట్గా ఉంటుంది. సో గ్రీన్ చిల్లీ అండ్ కారం రెండు మిక్స్ చేసినప్పుడు. సో ఇవన్నీ వేసి ఒకసారి ఫుల్గా కలిపేసుకుందాము. ఫుల్గా కలిపేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు దీన్ని మంచిగా మూత పెట్టేసి పక్కన పెట్టేసేయండి. బిర్యానీ అనేది ఇంకా టేస్టీగా ఉంటుందన్నమాట. సో హాఫ్ అన్ అవర్ తర్వాత మనం ఈ మసాలా పట్టించిన ఈ చికెన్ పీసెస్ని మనం ఇప్పుడు బిర్యానీ రెసిపీగా మనం ప్రిపేర్ చేసుకుందాం.
సో ఇప్పుడు ఏంటంటే
ఇలా చికెన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనము ఆల్రెడీ మనము ఇలా రైస్ని పెట్టేసుకున్నాం కదా పక్కన. ఇలా సెవెంటీ పర్సెంటేజ్ వరకు ఉడికిన తర్వాత ఈ రైస్ని మనం స్ట్రెయినర్ తోటి వడకట్టుకుంటే సరిపోతుంది. సో మీకు తెలిసిపోతుంది, ఇలా మనం రైస్ని పట్టుకున్నప్పుడు కొంచెం ఉడికి ఉడకనట్టు ఉంటుంది. సో ఆ టైంలో మనము ఈ స్ట్రెయినర్ తోటి రైస్ని వడకట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. సో ఇప్పుడు ఏంటంటే మనము ఇలా సెవెంటీ పర్సెంటేజ్ ఉడికిన రైస్ని మనము ఇలా chicken పైన వేస్తే హండ్రెడ్ పర్సెంట్ మనకి ఉడికిపోతుంది. సో అండ్ ఏంటంటే ప్రాపర్గా బిర్యానీ అనేది వచ్చేస్తుంది. సో ఇప్పుడు నేను దీనికోసం స్టవ్ మీద చికెన్ బిర్యానీ కోసం ఒక మంచి ప్యాన్ తీసేసుకున్నాము. సో దాంట్లో కొంచెం ఆయిల్ వేసేసి మనము మిక్స్ చేసుకున్న మసాలా మిక్స్ చేసుకొని చికెన్కి పట్టించాం కదా, సో అవన్నీ వేసేసుకుంటున్నాము. సో ఇలా వేసేసుకొని ఒకసారి దానిపైన మనం సెవెంటీ పర్సెంటేజ్ ఉడికిన అన్నాన్ని దీనిపైన మనము మంచిగా వెదజల్లుకుంటూ వేసుకొని మనం ఇంకా మూత పెట్టేసుకోవాలన్నమాట. సో మూత పెట్టేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ వరకు లైట్గా స్లో ఫ్లేమ్లో అలా కుక్ అవుతే బిర్యానీ అనేది ప్రాపర్గా కుక్ అయిపోతుంది అనమాట. అండ్ మనకి బిర్యానీ అయినట్టు మనకి తెలిసిపోతుంది, స్మెల్ వచ్చేస్తుంది. ఆ టైంలో మనం ఒకసారి బిర్యానీ అయిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇంకా వేడి వేడి బిర్యానీ అనేది అయిపోతుంది అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది, మీరు ట్రై చేయండి తప్పకుండా. అండ్ పుదీనా కొత్తిమీర వేయడం వల్ల మనకి ఏంటంటే ఆ టేస్ట్ అనేది ఇంకా డిఫరెంట్గా ఉంటుంది. సో ఈ బిర్యానీ తప్పనిసరిగా మీరు ఇంట్లో ఒక్కసారైనా ట్రై చేయండి. సో ఇలా వేడి వేడి బిర్యానీని ఇంట్లో అందరికీ పెట్టండి అండ్ కాంప్లిమెంట్స్ని పొందేయండి. సో చాలా టేస్టీగా ఉంటుంది, అస్సలు మిస్ అవ్వద్దు ఈ బిర్యానీ. సో తప్పకుండా ట్రై చేసి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఎలా ఉందో ఈ biryani recipe. So once again thank you so much. Bye bye. Enjoy this recipe. Bye.